Welcome to Vision5TV. Adivi Sesh సినిమాలంటే జనాల్లో క్రేజ్ ఉంటుంది. సస్పెన్స్, థ్రిల్లర్, క్రైమ్, పెట్రియాట్రిక్ జనాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచాడు. అయితే ఇప్పుడు అడివిశేష్ గూఢచారి 2, డెకాయిట్ చిత్రాలతో బిజీగా ఉన్నాడు. చివరిగా మేజర్, హిట్ 2 అంటూ ఆడియన్స్ ముందుకు వచ్చాడు. ఆ రెండు చిత్రాల్లో అడివిశేష్ కమర్షియల్ గాను సక్సెస్ అయ్యాడు. అయితే అడివిశేష్ నుంచి ఈ ఏడాది ఎటువంటి చిత్రం వచ్చేలా కనిపించడం లేదు. గూఢచారి 2 సినిమా వస్తుందని అంతా ఆశించి ఉంటారు. కానీ ఆ గూఢచారి 2 వచ్చే ఏడాదిలోనే థియేటర్లో కనపడలే ఉంది. తాజాగా ఓ అభిమాని ఈ విషయం గురించి అడిగాడు. గూఢచారి 2 విషయంలో కొంచెం సౌండ్ చేయన్నా అని అన్నాడు. దీనికి అడివిశేష్ స్పందించాడు. తుఫాను వచ్చే ముందు ఉండే నిశ్శబ్దం అంటూ గూఢచారి 2 అనేది 2025లో వస్తుందని చెప్పేశాడు. దీంతో అభిమానులంతా షాక్ అయ్యారు. గతేడాది షూటింగ్ ప్రారంభమైంది. అయినా ఈ మూవీ నత్తనడకన సాగుతుంది. ఈ ఏడాదిలోనే మూవీ ఉంటుందని ఫ్యాన్స్ అనుకున్నారు. కానీ సడన్ గా ఇలా అడివిశేష్ షాక్ ఇచ్చాడు. దీంతో ఫ్యాన్స్ కాస్త నిరుత్సాహపడినట్టు కనిపిస్తుంది. అడివిశేష్ ఎప్పుడు వచ్చినా కూడా ఆడియన్స్ ను థ్రిల్ చేయడం మాత్రం పక్కా అని నెటిజన్లు అంటుంటారు. కానీ అడివిశేష్ రూట్ మార్చి ఏదైనా లవ్ మాస్ యాక్షన్ మూవీలో కనిపిస్తాడా అని కొంతమంది వెయిట్ చేస్తున్నారు.